Hello guys, మనం ప్రెసెంట్ అయితే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఈరోజు సాటర్డే. సో మీకు ఇక్కడ దగ్గరలో మాకు 17 కిలోమీటర్స్లో ఒక హనుమాన్ టెంపుల్ ఉందన్నమాట. స్టార్ట్ టైం ఫ్రెండ్స్, హెల్మెట్స్ పెట్టుకున్నాం, ఇంపార్టెంట్. సో మన బ్రో కూడా హెల్మెట్ పెట్టుకున్నాడు, మనకు కూడా హెల్మెట్ ఉంది, హెల్మెట్ పెట్టుకోవాలి ఇప్పుడు. ఇక్కడ వీళ్ళిద్దరూ నేను బైక్ తోలుతాను, నేను బైక్ తోలుతాను ఇద్దరు కొట్టుకుంటున్నారు. చివరికి ఎవరు గెలుస్తారంటే తమ్ముడే గెలుస్తాడు. ఫైనల్గా పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చాడు అనమాట. సో తమ్ముడు అయితే తీసేసుకున్నాడు. ఇది మీరు అయితే చూస్తున్నారు, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూడండి మనకి ఆర్చ్ ఉంది కదా ఇక్కడ, ఇది స్టార్టింగ్ ఆఫ్ the temple. మనం ఇప్పుడు ముందుకెళ్ళినట్లయితే సో ఇక్కడ సైడ్ మనకి కొట్లు ఉంటాయి. ఇది ఎంట్రన్స్ అనమాట, ఇది ఇంకొక ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మనము మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మెట్లు జస్ట్ మనము ఒక 5 to 10 మినిట్స్లో ఎక్కేయచ్చు అనమాట, అంత ఎక్కువ అయితే ఉండవు. సో మనం మీరు డైరెక్ట్ కారు ఉంది అనుకోండి పైకి కూడా వెళ్ళిపోవచ్చు. మీరు మెట్లు ఎక్కాలంటే మెట్లు కూడా ఎక్కచ్చు. ఇది మెయిన్ టెంపుల్ అనమాట. మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అలా రాములవారి టెంపుల్ ఉంటుంది. సో మీకు సీనరీ అయితే సూపర్గా ఉంటుంది ఇక్కడ చూడడానికి. మీరు చూడండి విజువల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట బ్యాక్ సైడ్. అలాగే మనకి ఫ్రంట్ సైడ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి విజువల్స్. అలాగే మనకి బ్యాక్ సైడ్ ఏంటంటే ఈ విధంగా ముడుపులు కడుతుంటారు. సో ఇక్కడ ఏంటంటే టెంకాయలు కడతారు అనమాట. వాళ్ళు ఏవైతే కోరుకుంటారో అవి నెరవేరాలని చెప్పేసి ఈ విధంగా ముడుపులు కడుతుంటారు అనమాట. సో మన దర్శనం అయితే అయిపోయింది, మనం ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ బుడ్డోడు చూడండి ఎట్లా ఎక్కుతున్నాడు, బుడ్డోడు కూడా ఎట్లా ఎక్కేస్తున్నాడు. సో ఫైనల్గా మనం కిందకు వచ్చేసాం. ఇంకా వెళ్ళే ముందు మనం ఒకసారి దండం పెట్టేసుకుంటున్నాం అనమాట. సో అంతే. అన్నా పడిపోతుంది, నత్తి వస్తుంది. తమిళ్ ఏమంటారు పడిపోయేదన్న? తమిళ్ ఏమంటారు పడిపోయేదని? Thanks. ప్రసాదం. మన కోతి బ్రో ఏం చేస్తున్నాడు చూడండి. బ్రో హాయ్ కోతి బ్రో. సక్సెస్ఫుల్ గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అట్లీ మాకైతే మేము షోలింగనల్లూరులో ఉంటాము. ఒక అరౌండ్ 17 కిలోమీటర్స్ ఉంది. గూగుల్ మ్యాప్స్ లొకేషన్ ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు లొకేషన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ ఒకసారి చెక్ చేయండి. సో మనం ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఈ రోజు కిందే సమాప్తం. Have a nice day, bye bye.